మీరు ఇట్లా హౌజర్ మీతో పాటు అంటే ఓకే అంటే మీరు ఇక్కడే ఉంటాను ఓకే మీరు ఇక్కడే ఉంటాను లేదు నేను ఏమంటున్నాను మీ కమ్యూనిటీలో ఉంటే నేను ఒక్కోను కమ్యూనిటీ బయట ఉంటారు ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒక్కోను ఎందుకంటే మిగతా నాతో పాటు మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు ఇవరికి ఇవ్వాలి అది నేను ఏమంటున్నా లేనీ మీరు ఇక్కడ ఉన్న చిన్న చిన్న పిల్లలు ఉన్నారు నా కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తాను బాధ వస్తాను

వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము వాళ్ళకి మేము విన్నాము మాది వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంది నా ఆఫీస్ మీరు నేను వర్క్ చేసుకోవడం ఆఫీస్ కాడ ఉండండి నేనే వస్తాను కూర్చుంటాను అలా కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది నేను ఏమంటున్నా నేను మా వాళ్ళ ఎవరికి ఏం ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో ఉంటా వాళ్ళు ఉంటారు వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు మీరు పోయి గేటు బయట ఉండండి ఒకవేళ పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను ఇది నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నప్పుడు నేను తీసుకుందన్నా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి ఆడ ఆడ ఇవ్వండి కూడా నేను ఆఫీస్ కార్డ్కి అయితే పోవాలి కదా నేను న్యూస్ అయితే చేసుకోవాలి కదా నాకు రీవెన్స్ అయితే ఉంటుంది కదా పబ్లిక్ వస్తారు కదా అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు నేను నేను ప్రజలు నా దగ్గరికి వస్తాను వాళ్ళని కలవాల్సిన బాధ్యత రాకుంది దాన్ని మీరు అడ్డుకోవడం తప్పు కదా ఒకటే పాయింట్ ఆఫ్ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఏదైనా జరుగుతుంది సో మళ్ళా ఎప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందో అన్న మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రొవోక్ అయ్యి అయ్యే ఛాన్సెస్ చాలా ఉంది నేను ఏమంటున్నాను సో ఆ ఉద్దేశంతో నేను తరహా ఆలోచించట్లేదు ఆ తరహా లేదు నా కుటుంబానికి ఏదో ఒకటి సాయం చేయాలనేటువంటి అంతవరకే మేము మాట్లాడుకుంది కానీ మేమేదో ఏదో దాని ద్వారా చేయాలి ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు ఈ రోజు లేదు ఏ రోజు లేదు మనిషి ప్రాణం పోయింది అది ఏదైనా చేయాలని మా కంపెనీలో మాట్లాడుతున్నాం అంతవరకే కాదు ఇంకొకటి కాదు మేము ఏదో చేసి దాని ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు మేము క్లియర్గా నేను నేను ఇప్పుడు పోను నేను పది గంటల తర్వాత మేము అన్నమాట వాస్తవం ఆలోపు నేను ఆఫీస్కి పోవాలి వర్క్స్ చేసుకోవాలి మీరు ఆఫీస్ కార్డు ఉందండి నాకు లేకపోతే నన్ను మీరే తీసుకోండి ఆఫీస్ కార్డు నేను మీరే నా ఆఫీస్ కార్డుకి తీసుకెళ్ళండి నేనేమంటున్నా నేను నా ఆఫీస్ కి ఆడిపోవాలా ఆఫీస్ పోదామంటే అడిగి పోదాం కానీ నా వర్క్ అయితే చేసుకోవాలి మీరు మాట్లాడండి అధికారులతో సార్ ఆయన ఆఫీస్ పోతాంటు సార్ మరి ఆఫీస్ దాకా అలో చేయాలని చెప్పి మాట్లాడే చెప్పండి నేను పోవాలనుకుంటే రాజుగారు నేను మీ బాస్ ఆదేశం మీద నడవదు నా ప్రజల ఆదేశం నడుస్తానండి అమ్మ